అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత నిధులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు అనే వివరాలతో కూడి అంటే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మనకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి అనేక అప్డేట్స్ను మీరు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఆల్రెడీ తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతులు లబ్ధి పొందడం జరిగింది. annadatha sukibhava pm kisan డబ్బులను ప్రభుత్వం అందజేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ రెండో విడత కింద annadatha sukibhava pm kisan పథకం ద్వారా మరొకసారి 7000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలతో కూడిన అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి annadatha sukibhava pm kisan పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పి వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడిస్తూ ఉంది. అంటే ఇప్పటికే మనకు తొలి విడతలో దాదాపు 47 లక్షల మందికి పైగా రైతులకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తే ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇప్పుడు తొలి విడత అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండో విడత annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి రెండో విడత annadatha sukibhava pm kisan పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఈ రెండో విడతలో డబ్బులు తీసుకోవాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడతలో డబ్బులు వస్తాయన్న వివరాలను కనుక చూస్తే, ముఖ్యంగా annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకోవడమే కాకుండా అర్హుల జాబితాలో మన పేర్లు ఉండాలి. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మనకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేస్తాయి. మరి దీపావళి కానుకగా డబ్బులు వేస్తామన్నారు. మరి ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో వేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ నెల చివరి నుంచి కూడా annadatha sukibhava pm kisan డబ్బులు వేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈ రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క annadatha sukibhava జాబితాలో ఉండాలి. మరి జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి? annadathasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. అక్కడ లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లే, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి లిస్ట్లో పేర్లు ఆ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయో రావో తెలుస్తుంది. మీరు అక్కడ annadatha sukibhava వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. ఆ విధంగా మీరు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే pm kisan జాబితాలో కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ pm kisan లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ pm kisan జాబితాలో కూడా మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చింది. annadatha sukibhava pm kisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోమని చెప్పి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది లిస్ట్లో ఉంటే. మరి ఈ విధంగా మీకు ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ యొక్క పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నామా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి మీరు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీకు రెండో విడత ₹7000 అయితే ఇస్తుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది తెలుసు. ఒకవేళ మీకు ఎన్పిసిఐ పరంగా ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈజీగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. ఇంకా 20% మంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని, ఆ 20% మంది రైతులు కూడా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ప్రతి రైతు కూడా ఇంకొక విషయం చేసుకోవాలని, ఇంకొక అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ నెల 25వ తారీఖు లోపు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ క్రాప్ చేసుకోవాలి, అంటే ఈ పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం మీ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఈ పంట నమోదుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మరి ఈ పంట అనేది ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. ఈ క్రాప్ కనుక చేసుకుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan డబ్బులు కానీ, ఇక రాబోయే రోజుల్లో యూరియా అందించడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు, ఈ క్రాప్ ఈ మూడు కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాలకు సంబంధించి ఈ రెండో విడత 7000 రూపాయలను అయితే పొందండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకోవడం కూడా మర్చిపోకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ ఇచ్చేసింది. డబ్బులు అయితే మీకు ఖచ్చితంగా జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు దృష్టిలో పెట్టుకోండి, రైతులు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అంటే తొలి విడత ఆల్రెడీ లేట్గా ఇచ్చారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు. మరి ఇప్పుడు రెండో విడత అట్లా ఇబ్బంది లేకుండా వెంటనే కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని రెండో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క డబ్బులను మీకు అందించడానికి నేను ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు చేరవేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ రెండో విడతలో మటుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే మీకు డబ్బులు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందితే మీకు మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు.
ఇప్పుడే మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిపోతే వెంటనే కూడా మీరు ఈ క్రాప్ నమోదు చేయించుకోండి. అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. annadatha sukibhava, pm kisan రెండు కూడా వేరువేరు పథకాలు. ఈ రెండు పథకాలకు సంబంధించి మీరు వేరువేరుగానే చెక్ చేసుకోవాలి. అలాగే రెండు పథకాలకు సంబంధించి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీకు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.